తిరుప్పావై 15వ పాసురం భావార్థం. బయట ఉన్నవారు: ఓసి మృదువుగానున్న లేచిలుక వంటి కంఠమున్నదానా, ఇంకా నిద్రించుచుంటివా? లోపలున్నవారు: గొల్లుమని ఊరకే గోల చేయకుండా ఉండుడు. పరిపూర్ణులైన వారులారా, ఇదిగో వచ్చుచుంటిని. బయట ఉన్నవారు: భలేగా మాట్లాడదేవే, పుల్లవిరుపు వంటి మాటలను నువ్వు గతములో నీ నోటి దురుసు గురించి తెలిసే ఉన్నాము. లోపలున్నవారు: మీరే బహు గొప్ప మాటకారులైన వారు, పోనీ మిమ్మల్ని ఎందులో కనుట నేనే అయితే అయినివ్వండి. బయట ఉన్నవారు: మరి త్వరగా లేచి రావమ్మా, నీ ప్రత్యేకత ఏమిటసలు వివరించు. లోపలున్నవారు: అందరూ వచ్చినారా? బయట ఉన్నారు: ఆ వచ్చినారు, నీవే బయటకేతించి గణించుకుని వీక్షించు. బలిసినటువంటి కువలయమనడి గజమును చంపిన వాడును, చాణూర ముష్టికులనడి మల్లులను సంహరింపగల సమర్థుడును అయిన ఆశ్చర్యగుణ విశేషములు గల మన స్వామిని కీర్తిస్తూ వ్రతం ఆచరించదమని పదియవ గోపబాలికను నిదుర నుండి లేపిరి. శ్రీ గోదా రంగనాథాభ్య నమః. ధూపమాగ్రాపయామి, ధూపం దర్శయ. శ్రీ గోదా రంగనాథాభ్య నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. సువర్ణ దివ్య మంత్ర.